మూడు రంగుల జెండా నేడు రెపరెపలాడింది, వాడవాడ జై హింద్ అంటూ ప్రతిధ్వనించింది. మూడు రంగుల జెండా నేడు రెపరెపలాడింది, వాడవాడ జై హింద్ అంటూ ప్రతిధ్వనించింది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, బోలో వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, బోలో వందే మాతరం. మూడు రంగుల జెండా నేడు రెపరెపలాడింది, వాడవాడ జై హింద్ అంటూ ప్రతిధ్వనించింది. సిపాయి సోదర తిరుగుబాటుతో తుపాకి పేలింది, దేశం తెలతెలవారింది, తెలతెలవారింది. క్విట్ ఇండియాతో ఉద్యమమంతా ఉరకలు వేసింది, మనలను ఏకం చేసింది, ఏకం చేసింది. సిపాయి సోదర తిరుగుబాటుతో తుపాకి పేలింది, దేశం తెలతెలవారింది. క్విట్ ఇండియాతో ఉద్యమమంతా ఉరకలు వేసింది, ఏకం చేసింది. గాంధీ నెహ్రూ నేతాజీ పటేలు జాగృతి పిలిచింది, గాంధీ నెహ్రూ నేతాజీ పటేలు జాగృతి పిలిచింది. స్వతంత్ర భారత గణతంత్రంగా దేశం నిలిచింది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, బోలో వందే మాతరం. మూడు రంగుల జెండా నేడు రెపరెపలాడింది, వాడవాడ జై హింద్ అంటూ ప్రతిధ్వనించింది. భారతరత్న అంబేద్కర్జీ కూర్చిన రాజ్యాంగం మొదలైన గణతంత్రం, ఇది భారత స్వాతంత్రం. భిన్నత్వంలో ఏకత్వంగా వెలిగే మన దేశం, ఇది అందరి సందేశం, ప్రతి పౌరుని సందేశం. భారతరత్న అంబేద్కర్ జీ కూర్చిన రాజ్యాంగం మొదలైన గణతంత్రం, ఇది భారత స్వాతంత్రం. భిన్నత్వంలో ఏకత్వంగా వెలిగే మన దేశం, ఇది అందరి సందేశం, ప్రతి పౌరుని సందేశం.
విశ్వగురువుగా అవతరించును రేపటి భారతదేశం. విశ్వగురువుగా అవతరించును రేపటి భారతదేశం. ప్రపంచానికే మార్గదర్శిగా ముందుండే దేశం. ప్రపంచానికే మార్గదర్శిగా ముందుండే మన దేశం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, బోలో వందే మాతరం. మూడు రంగుల జెండా నేడు రెపరెపలాడింది, వాడవాడ జై హింద్ అంటూ ప్రతిధ్వనించింది. మూడు రంగుల జెండా నేడు రెపరెపలాడింది, వాడవాడ జై హింద్ అంటూ ప్రతిధ్వనించింది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, బోలో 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 వందే మాతరం. Thank you.